రైట్. నువ్వు వాటికి పో, నువ్వు వాటికి పో. ఆ చెట్టు పైన ఏడన్నా కానీ స్టిక్కింగ్ చేశాను. కాయగూర్ల కుమార్ గారు, కేసీ నారాయణ స్వామి కొడుకు గారు స్టిక్కింగ్ చేస్తున్నారు. బ్లూ కలరు, ఇద్దరు బ్లూ కలరే స్టిక్కింగ్ చేస్తున్నారు. ఒకరు బ్లూ కలరు, ఒకరు పింక్ కలర్. సైన్ చేసి. సుమా గారి శ్రీమంతానికి ఆల్ the best చెప్పేసాను. All the blue colour sticking చేస్తున్నారు శ్రీమంతానికి. సైన్ చేసి all the best, all the best. Pasupuleti Krishnamurthy అన్న సైన్ చేస్తున్నారు. బ్లూనా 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 ఓకే. నా ఆల్ the best చెప్పండి.
ఎవరు వచ్చినారబ్బా?
All the best. మా పసుపులేటి కృష్ణమూర్తి అన్న నా ప్రాణము, నా బంధువు, మా అన్నగారు స్టిక్కింగ్ చేస్తున్నారు
మగ పిల్లోడు కావాలని.
సుమప్రియ గారి శ్రీమంతానికి మగపిల్లవాడు కావాలని చెప్పి స్టిక్కింగ్ చేస్తున్నారు. Blue colour. Sign చేసేనా? పెన్ ఆడే ఉంది చూడు. పెన్ లేదా? మళ్ళీ లేదే పెన్ను. పెన్ను తెప్పించరా. ఉన్నీలే ఉన్నీలే అట్లే ఉంది. ఏలు చూపినా, ఏలు చూపి. రైట్. మా వేణు అన్న భార్య, మా వదిన స్టిక్కింగ్ చేస్తున్నారు. బ్లూ కలరు చెట్టు పైన స్టిక్కింగ్ చేస్తున్నారు. బ్లూ కలరు అబ్బాయి పుట్టాలని, అబ్బాయి కావాలని స్టిక్కింగ్ చేస్తున్నారు. సైన్ చేసి రాయండి. బ్లూ కలర్ అప్పుడే స్టిక్కింగ్ అయిపోయింది. ఆల్ the best చెప్పు వదిన. Right right. మా కిషోర్, కిషోర్ భార్య, మా అల్లుడు, మా రక్త సంబంధం స్టిక్కింగ్ చేస్తున్నారు. పింక్ కలర్ స్టిక్కింగ్ చేసినారు. మా అల్లుడు బ్లూ కలర్ స్టిక్కింగ్ చేసినారు. సైన్ చేసి.
ఆల్ the best చెప్పేసి, ఆల్ the best. ఇక్కడ చూసి all the best. Blue colour sticking చేస్తున్నది మా బాల్కొండ అన్న కూతురు, మా రక్త సంబంధం. బ్లూ స్టిక్కర్ స్టిక్కింగ్ చేస్తున్నది అబ్బాయి పుట్టవలనని. ఆల్ the best చెప్పేది. All the best, all the best, right, all the best, right. దామా పోమా. కాయగూరల విజయ్ కుమార్ గారు మా రక్త సంబంధము అన్న స్టిక్కింగ్ చేస్తున్నారు. పింక్ కలరు అమ్మాయి కావాలని పింక్ కలర్ స్టిక్కింగ్ చేస్తున్నారు, సైన్ చేస్తున్నారు. ఆల్ the best చెప్పానా? All the best. Okay గారు స్టిక్కింగ్ చేస్తున్నారు. బ్లూ కలరు అబ్బాయి పుట్టవలనని సైన్ చేస్తున్నారు.
మగపిల్లలకి పెట్టండి ఫస్ట్. ఫస్ట్ మగపిల్లలకి సైన్ కూడా చేయాలా?
రైట్.
మగపిల్లడికి పెట్టు. యాడన పెట్టు.
ఏడన పెట్టు, నీకు ఇష్టం. అబ్బాయి పుట్టవాలని స్టిక్కింగ్ చేస్తున్నారు పాప. Okay, all the best. Rupesh కూతురు.
నాగనైమిషాన్ని పెట్టు. ఏమన్నా?
ఆల్ the best చెప్పు, ఆల్ the best చెప్పు. మా ఐరాజన్న మా రక్త సంబంధము స్టిక్కింగ్ చేస్తున్నారు. కాయగూరల ఐరాజన్న వదిన గారు స్టిక్కింగ్ చేస్తున్నారు. బ్లూ కలరు అబ్బాయి పుట్టవలనని. Okay, all the best. ఐరాజన్న sticking చేస్తున్నాడు. పింక్ కలరు అమ్మాయి పుట్టవలనని సైన్ చేసాక వదిన. Right, okay, all the best. Ramana అన్న భార్య స్టిక్కింగ్ చేస్తున్నది బ్లూ కలరు బాయ్ పుట్టవలనని. Sign sign. Okay okay. Already కూతురు పూజితారెడ్డి ఇప్పుడు స్టిక్కింగ్ చేస్తున్నది. గర్ల్ కావాలని స్టిక్కింగ్ చేస్తున్నది. సైన్ చేసేది మా నీ పేరు రాసేసి పూజితారెడ్డి.
ఇక్కడ నిలబడి, ఇది నిలబడి ఏలు చూపి, ఏలు. Okay, all the best. రాండి మా. బాయ్ కావాలని స్టిక్కింగ్ చేస్తున్నారు. Okay, wish all the best. Sign చేయమా పేరు. రైట్, ఓకే. మా గోపాలన్నయ్య కొడుకు మహేష్ బాబు స్టిక్కింగ్ చేస్తున్నాడు. బ్లూ కలర్ స్టిక్కింగ్ చేసినాడు, సైన్ చేస్తున్నాడు. మా గోపాలన్నయ్య కోడలు స్టిక్కింగ్ చేస్తున్నది, బ్లూ కలరు, కొడుకు పుట్టాలని సైన్ చేస్తున్నది మా కోడలు. ఒక wish all the best. Arigela Jyothi sticking చేస్తున్నది, పింక్ కలరు, పింక్ కలరు, ఆడపాప పుట్టాలని జ్యోతి. వదినే మహేష, నీకు మగపిల్లోడు కల్లా ఆడపాప పుట్టల్లా అదే చెప్తేనే మహేష్ ఇస్తాడు. మగపిల్లోడు, మనవడు పుట్టాలని గోపాలన్నయ్య భార్య మా వదిన స్టిక్కింగ్ చేస్తున్నది, సైన్ చేస్తున్నది, సైన్ చేస్తున్నది. Okay, wish all the best. Sumapriya శ్రీమంతంలో.
వాడు బద్రి కూడా వేసినాడు మన దాని పేరు మీద. సోనా, ఆడ పెన్ను ఉంది చూడు, పేరు రాయి.
రైట్. మా వదిన రామచంద్ర భార్య బ్లూ కలర్ స్టిక్కింగ్ చేసింది, సైన్ కూడా చేస్తున్నది. శుభప్రియ శ్రీమంతంకి రామచంద్ర కూతురు పండు స్టిక్కింగ్ చేస్తుంది. బ్లూ కలర్ వచ్చి బాయ్, పింక్ కలర్ వచ్చి గర్ల్, బ్లూ కలర్ స్టిక్కింగ్ చేస్తుంది. Okay, wish all the best. అట్లా ఏలు చూపి, బ్లూ కలర్ అట్లా ఉండు. బ్లూ కలర్ వచ్చి మగపిల్లవాడు, పింక్ కలర్ వచ్చి ఆడపాపని మా అల్లుడు
పేరు రాయి బావ, దానిపైన నీ పేరు.
హృదు మొగుడు మా అల్లుడు పవన్ స్టిక్కింగ్ చేస్తున్నాడు. Okay, all the best. ఏం స్టిక్కింగ్ చేసినావు? పింక్. ఏలు పెట్టు, ఏలు పెట్టు. Right right, sign.
దానికి
Pink colour sticking చేసినాడు మా అల్లుడు పవను, ఆడపాప పుట్టాలని.
పింక్ బాయ్ కదా, పింక్ వచ్చి ఆడపాప.
నేను పింక్, నువ్వు పింక్ బాయ్ అన్నావని అది పెట్టినా.
సర్లే, okay okay okay, all the best. Blue colour వచ్చి మగపిల్లవాడు, పింక్ కలర్ వచ్చి ఆడపాప. బాలరెడ్డి స్టిక్కింగ్ చేస్తున్నాడు. చేసేసే స్టిక్కింగ్. ఎక్కడ మన ఇష్టం. అట్లా ఏళ్ళు చూపి బాలరెడ్డి. ఇట్లా తిరుగు. బ్లూ కలర్ బాలరెడ్డి స్టిక్కింగ్ చేసినాడు. Okay, all the best.